Praise the Lord. స్నేహితులారా, ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్యన అసమాధానం ఉంది అనే విషయం మన దాకా వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం? సింపుల్ కదా. దైవ సంబంధులైతే వారిద్దరి మధ్యన సమాధానాన్ని తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తారు. సాతాను సంబంధులైతే వారు ఇంకా దూరం కావాలని అనేకమైన వాటిని క్రియేట్ చేసుకుంటూ వారు దూరం అయ్యేటట్టుగా ప్రయత్నాలు చేస్తారు. మరి ఈ రెండు విషయాల్లో మనము ఏ గుంపులో ఉంటున్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. దైవ సంబంధులమా, సాతాను సంబంధులమా? దేవుని బిడ్డలారా, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడతారు. మరి దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీవు ఉండడానికి ఇష్టపడినట్లయితే మరి అసమాధానంగా ఉన్న పిల్లల్ని సమాధానపరిచే పరిస్థితులలోనికి మనం తీసుకురావాలి. అంతేకాని మరి అనవసరమైన వాటిని క్రియేట్ చేసుకుంటూ వారిద్దరిని దూరపరిచే ప్రయత్నాలు చేయకూడదు. దేవుని బిడ్డలారా, మరియమ్మ యోసేపుల మధ్యలో అసమాధాన పరిస్థితులు వచ్చాయి. ఒక స్త్రీ ప్రెగ్నెన్సీ వచ్చింది అనగానే వెంటనే అంత ఫోకస్ కాదు కదా. దాదాపు మూడు నెలల వరకు తన ఇంటి వాళ్ళకే తెలిసి ఉంటుంది విషయం. ఫోర్త్ మంత్లో అది కొంచెం కొంచెం బయట వాళ్ళకి లీక్ అవుతుంది. మరి మరియమ్మ గర్భవతి అనే విషయాన్ని యోసేపు దాకా నేను అనుకుంటా దాదాపు మరి ఫోర్త్ మంత్ ఆ టైంలో తెలిసిండొచ్చు. అప్పటికి మరి యోసేపు ఈ విషయాన్ని విని చాలా బాధపడి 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 ఇంకా ఏం చేయాలో అర్థం కాక తన తనలో తానే ఎంతో కుమిలి కుమిలి చివరికి రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను అని ఉంటుంది వాక్యంలో. అది యో యోసేపు అతను ఎటువంటి వాడు అనేది వాక్యంలో మనం చూస్తాం, నీతిమంతుడు అని. అలాంటి నీతిమంతుడు కాబట్టి ఆమెను ఎవరికి ఏమి పెద్ద ఫోకస్ చేయకుండా వదిలేద్దాము అనుకున్నాడు. కానీ ఈ విషయాన్ని దేవుడు గమనించి వారిద్దరి మధ్యన సమాధానాన్ని తీసుకురావాలి అనే విషయాన్ని దేవుడు నిర్ణయించుకొని దేవదూత ద్వారా వారిద్దరి మధ్యలో సమాధాన పరిస్థితిని కల్పించడం జరిగింది. మరి అదే దేవుని పిల్లలం మనం. కాబట్టి ఎవరైనా అసమాధానంగా ఉంటే సమాధాన పరిస్థితులను తీసుకొచ్చే ప్రయత్నాలు చేద్దాం. అట్టి గొప్ప నడిపింపులో దేవుడు మనల్ని అందరినీ నడిపించునుగాక. ఆమేన్.